మీరు చూస్తున్న Telangana nineteen TV. రేపు పసుపు పరిశోధన కేంద్రంలో రైతులతో ముఖాముఖి చర్చ కార్యక్రమం కలదు. ఇప్పుడు మనము ప్రజెంట్లో అయితే ప్రస్తుతానికి పసుపు పరిశోధన కేంద్రంలో ఉన్నాము. మనం ఇక్కడ మహేందర్ రెడ్డి, డాక్టర్ మహేందర్ రెడ్డి శాస్త్రవేత్త పరిశోధన గారితో ఒకసారి పసుపు రైతుల గురించి ముఖాముఖి చర్చ గురించి చూద్దాం, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ముఖాముఖి చర్చ కార్యక్రమంలో ఈరోజు మనము పసుపు పరిశోధన అదేవిధంగా శాస్త్రవేత్త అధిపతి డాక్టర్ మహేందర్ గారితో ఉన్నాము పసుపు పరిశోధన కేంద్రంలో. ఒకసారి రేపటి ప్రోగ్రాం గురించి ముఖాముఖి రైతులతో జరిగే పసుపు రైతుల గురించి చర్చ కార్యక్రమంలో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు నేను డాక్టర్ మహేందర్ అండి. ఇక్కడ శాస్త్రవేత్త మరియు హెడ్, పశువు పరిశోధన స్థానం కమ్మర్పల్లి, నిజామాబాద్ జిల్లాలో ఉంది. రేపు అనగా ఈ తొమ్మిదవ తారీఖు ఒకటో జనవరి నాడు ట్వంటీ ఫోర్ నాడు మా పరిశోధన స్థానంలో ఒక కోదండరెడ్డి గారు, వారి chairman, Telangana state agriculture farmers welfare commission గారు వస్తున్నారు. వారితో పాటు అన్వేష్ రెడ్డి గారు, ఈ Telangana seed development corporation chairman గారు వస్తున్నారు. వారితో పాటు మా vice chancellor Shri Konda Laxman, Telangana state
మాట్లాడండి.
vice chancellor Shri Konda Laxman, Telangana state horticulture university vice chancellor వస్తున్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని ప్రత్యేకంగా మేము ఆహ్వానించినాము. వారు కూడా రావడానికి సంసిద్ధత వ్యక్తం చేసినారు. సో మా పరిశోధన స్థానంలో రైతులతో రైతులు పసుపు రైతులు ఎక్కువ తెలుసుకోవాల్సిన ఇబ్బందులు కానీ, వాటి ప్రభుత్వం ఇవ్వాల్సిన చేయూత గురించి కానీ ప్రత్యేకంగా ముఖాముఖి ప్రోగ్రాం ఉంటుంది. ముఖాముఖి ప్రోగ్రాంలో వీరందరూ పాల్గొంటారు. కాబట్టి రైతు సోదరులు మా పరిశోధనలకు వచ్చేసి ఈ వీరితోని ముఖాముఖి చర్చించగలరని మా యొక్క విజ్ఞప్తి.
మన స్టాల్స్ ఏర్పడగలుగుతున్నారు సార్?
మేము ఒక ఇరవై రకాల పసుపు రకాలు ఏర్పాటు చేస్తున్నాము. ఆయిల్ పామ్ ఒక స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాము. కోరమండల్ ఫర్టిలైజర్స్ వాళ్ళు కూడా వాళ్ళొక స్టాల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారికి సంబంధించిన అన్నీ కూడా మా పరిశోధన స్థానంలో మేము చేయడానికి రెడీగా ఉన్నాము.
ఓటు స్టూడియో ఏర్పాటు చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది రేపు జరగబోయే? అంటే గతంలో ఇంతకు పసుపు రైతులతోనే జరిగిందా ముఖాముఖి చర్చలు?
ఆ, ఇంతకుముందు పెట్టినాం కానీ ఇంత పెద్ద మనకు రేంజ్లో ఇదే ఫస్ట్ టైం పెట్టడము. మనకేంటంటే ఇక్కడ ఆ, పసుపుకు సంబంధించి ఒక మూడు వందల రకాలు మనం ఇక్కడ ఆ, సాగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఆ, ఈ ప్రొడక్షన్ కానీ లేదంటే కొత్త రకాల మీద, తెగుళ్ళ మీద, అదేవిధంగా ఇంకా మనం ఎక్స్పోర్ట్స్ చేసుకోవడే విధంగా రైతులు ఎలా తయారు కావాలనే దాని మీద కూడా మనం పరిశోధనలు చేస్తున్నాము. అయితే వీటన్నిటిని పురస్కరించుకొని దీంట్లో మనం ఇంకా పెద్ద పెద్ద సమస్యలు ఏమైనా ఉన్నాయా రైతులకి, రైతుల నుంచి మనకు వచ్చే సమస్యలు తీసుకొని దాని మీద కూడా మనం రీసెర్చ్ చేసే అవకాశం కూడా మనకు లభిస్తుంది ఇట్లాంటి పెద్ద మీటింగ్ల వల్ల. అదేవిధంగా మనం రైతుల నుంచి కొంత ఇంకేమన్నా మనకు ఫీడ్బ్యాక్ అందితే ఆ వెరైటల్ ప్రొడక్షన్ అంటే మనం ఈ కొత్త రకాల అభివృద్ధి అనే దాని మీద కూడా కొంత ముందుకెళ్ళొచ్చు.
Vote studio.
ఇటు వచ్చి రావడం మొదలండి.
పసుపు రైతులతో రేపు జరగబోయే ముఖాముఖి చర్చలో భాగంగా ఈరోజు మనకు ప్రధానంగా చూస్తున్నాం ఏర్పాటు జరుగుతుంది.
నాకు ఆయిల్ కంపల్సరీ తీసుకొచ్చేది. ఎప్పుడు ఎప్పుడు అందుతుంది నా ఇక్కడికి చేరికి?
ఇక్కడ మనకు ముఖ్యంగా శాస్త్రవేత్త మనం శ్రీనివాస్ ఉన్నారు. ఒకసారి డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
రేపు మనకి వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి గారు, అదేవిధంగా విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా రేపు రాబోతున్నారు. అయితే పసుపు మీద మనకి ఎలా జరుగుతుంది ఎక్స్పోర్ట్స్ కానీ, లేదంటే ప్రొడక్షన్ కానీ, లేదంటే రైతు సమస్యలు ఏంటి అనే దాని మీద ఒక చర్చా గోష్ఠి లాగా రైతులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి రేపు పదిన్నర పదకొండు ఆ టైంలో మనకి అందరు ఇక్కడికి చేరుకొని ముఖాముఖి కార్యక్రమం నిర్వహించబడుతుంది. రైతు సోదరులందరూ దీన్ని చూసుకొని రేపు పదింటికి మనకు పరిశోధన కేంద్రానికి చేరుకుంటే మనం ఈ పెద్దలతో మనం మాట్లాడి మనం సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ విన్నవించుకోవచ్చు. అదేవిధంగా ఇంకా ప్రొడక్షన్లో కానీ, లేదంటే ఇంకా మనకు అభివృద్ధికి సంబంధించిన విషయాలు కూడా మనం చర్చించవచ్చు.